మంత్రిగా విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రిగా ఈ రకంగా ఒక రకమైనటువంటి దమనకాండ దుర్మార్గాన్ని వల్ల రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు అందుకనే మేము ఏమంటున్నాం అంటే పేరుకే ఇదైన ప్రజాపాలన అని చెప్తున్నాడు ఇది ప్రజాపాలన కాదు దగా పాలన నడుస్తూ ఉంది ఇక్కడ దమనకాండ నడుస్తూ ఉంది కాండ నడుస్తూ ఉంది ఉక్కుపాదంతో ఉద్యమాలను అణచివేసేటటువంటి దుర్మార్గపు సమైక్యాంధ్ర పాలనను మించిన పాలన ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వంలో నడుస్తూ ఉంది ఆయన ఏమన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కడప పౌరుషాన్ని చూపిస్తామని చెప్పి మాట్లాడాడు నన్ను చూపిస్తున్నటువంటి మరి పౌరుషం ఒకవైపు ఏమో ఎమ్మెల్యేలను చేర్చుకునే పనిలో బిజీగా ఉంటున్నాడు నిరుద్యోగులను ఒక నిమిషం నిలిచి మాట్లాడే సమయం లేదా మా పార్టీ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ ఎమ్మెల్సీల ఇళ్ల చుట్టూ తిరిగి కండువ కప్పేయడానికి వాళ్ళని పార్టీలో చేర్చుకోవడానికి అర్ధరాత్రి వాళ్ళ కోసం వెయిట్ చేసి నిద్రపోకుండా పన్నెండు ఒకటికి కండువాలు కప్పేంత తీరిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది కానీ డిఎస్సి విషయంలో గ్రూప్ వన్ విషయంలో గ్రూప్ టూ గ్రూప్ త్రీ విషయంలో జాబ్ క్యాలెండర్ విషయంలో నిరుద్యోగుల బృందాన్ని ఒకసారి పిలిచి ఒక ఐదు నిమిషాలు మాట్లాడే సమయం లేదా ముఖ్యమంత్రికి ఢిల్లీకి టూర్లు వేయడానికి ముఖ్యమంత్రికి సమయం ఉంది రాహుల్ గాంధీని సోనియా గాంధీని ఖర్గేని కలవడానికి సమయం ఉంది ఈయన మంత్రివర్గంలో ఈయన మనుషులకు స్థానం ఇప్పించుకోవడానికి చర్చలు గంటలు గంటలు ఢిల్లీకి పోయి జరపడానికి ఈయనకు సమయం ఉంది మా ఎమ్మెల్యేలు ఇళ్ళ చుట్టూ తిరిగి ఖండువాలు కప్పడానికి ఈయనకు సమయం ఉంది కానీ నిరుద్యోగులను పిలుచుకుని ఒక నిమిషం మాట్లాడడానికి ఈయనకు సమయం లేదు అంటే దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారి ప్రయారిటీ ఏందనేది వాళ్ళ తెలంగాణ సమాజం గమనించాలి అర్థం చేసుకోవాలని నేను కోరుతూ ఉన్నాను ఆనాడు గద్దెనెక్కడానికి నిరుద్యోగులను వాడుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ గద్దెనెక్కిన తర్వాత నిరుద్యోగులను నడ్డి విరిచేటట్టుగా ఇవాళ పనిచేస్తూ ఉన్నాడు దీన్ని కూడా అందరు గమనించాలి మేము మళ్ళీ చెప్తా ఉన్నాం ఇంతకుముందు కూడా మా మిత్ర మిత్రులు చెప్పారు డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల పక్షాన కొట్లాడడానికి పనిచేయడానికి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుంది అదే క్రమంలో హాస్టళ్లల్లో గురుకులాల్లో జరుగుతున్నటువంటి అంశాల మీద కానీ ఇవాళ యూనివర్సిటీల్లో జరుగుతున్నటువంటి అంశాల మీద కానీ నిరుద్యోగులు చేస్తున్నటువంటి పోరాటం విషయంలో కానీ డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ముందు వరుసలో ఉండి వాళ్ళ వైపున ప్రధాన ప్రతిపక్షంగా మాకు గొంతు విప్పుతాం అంతేకాకుండా ఇవాళ ఎస్సీబీసీ మంత్రులకు ఎస్సీబీసీ అధికారులకు జరుగుతున్నటువంటి అవమానాల విషయంలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గొంతు విప్పుతుంది మాట్లాడుతుంది నేను ఎస్సీబీసీ సంఘాలను ప్రజా సంఘాలను అందరిని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా ఉప ముఖ్యమంత్రి దళితుడు బట్టి విక్రమార్కకు లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా దేవాదాయ శాఖ మంత్రి బీసీ బిడ్డ కొండ సురేఖకు స్వామి సాక్షిగా మళ్ళీ బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు ఆయన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి బల్కంపేట ఎల్లమత్తల్లి సాక్షిగా అవమానం జరుగుతూ ఉంది మీరందరూ కూడా గలం విప్పాలి మాట్లాడాలి చెప్పాలి దయచేసి దీన్ని ఎస్సీ బీసీ సంఘాలు కానీ నాయకులు కానీ అదేవిధంగా సమాజంలో ఉండి ఇతర వర్గాల వాళ్ళు కానీ అందరూ కూడా ఇది మంచి పద్ధతి కాదు ఈ వర్గాలకు సంబంధించినటువంటి మంత్రులకు అవమానం జరుగుతున్నటువంటి తీరును అందరూ ఖండించాలని నేను కోరుతూ ఉన్నా అదేవిధంగా ఒక ఎస్సీ ఒక దళిత బిడ్డ ఎస్సీ కులానికి సంబంధించినటువంటి బిడ్డ ఎస్ఐ ఎస్ఐఐను ముగ్గురు అన్నదాములు వాళ్ళు ఎన్నో ఆ కుటుంబానికి శ్రీనివాస్ అని చెప్పి నర్సంపేట నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి ఆయన ఉన్నతాధికారుల వేధింపు వల్ల వేధింపుల వల్ల ఆయన ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి ఎస్సీబీసీ అధికారులను ఎవరైతే అవమానానికి గురి చేస్తున్నారో అవహేళన చేస్తున్నారో దీన్ని కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం కట్టడి చేయాల్సినటువంటి అవసరం డెఫినెట్గా ముఖ్యమంత్రి మీద ఉంది ముఖ్యమంత్రి తన పద్ధతి ప్రవర్తన మానుకోవాలి ఎందుకు జరుగుతూ ఉంది ఇది నీ పార్టీకి సంబంధించినటువంటి నీ జిల్లాకు సంబంధించిన ఒక బీసీ ఎమ్మెల్యే ఏం పెట్టింది సోషల్ మీడియాలో అంటే ఏం జరుగుతూ ఉంది నీ పార్టీలో ఇవాళ ఎస్సీ బీసీలకు నీ పార్టీలో కానీ నీ మంత్రివర్గంలో కానీ నీ ప్రభుత్వంలో ఈ వర్గాలకు సంబంధించిన అధికారులకు కానీ భద్రత లేదు అవమానాలు జరుగుతూ ఉన్నాయి అన్యాయం జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో ఆయన పోస్ట్ చేస్తే రెండు గంటలలో దాన్ని డిలీట్ చేయించారు నీ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పేరు చెప్తే బాగుండదు అందరు కూడా తెలుసు మీకు మీడియా మిత్రులకు అంటే వాళ్ళు ఒక రకమైనటువంటి అనిచివేతకు అవహేళనకు అవమానాలకు గురవుతున్నారు ఎస్సీబీసీ మంత్రులు ఎస్సీబీసీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ పాలనలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు బట్ దీని మీద కూడా డెఫినెట్గా అన్ని సంఘాలు కానీ అందరు కానీ గలం విప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తన వైఖరి తన పద్ధతి మార్చుకోకపోతే మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా ఖచ్చితంగా గట్టిగా నిలబడతాం అది అసెంబ్లీ సమావేశాలైనా క్షేత్రస్థాయిలో పోరాటాలైనా ఖచ్చితంగా మేము ముందు వరుసలో ఉంటాం నిన్న కూడా మా విద్యార్థులు దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తే నిరుద్యోగుల పక్షాన మా విద్యార్థి విభాగం అధ్యక్షుడు గెలు శ్రీనివాస్ యాదవ్ కానీ ఉపాధ్యక్షుడు తుంగబాల్ గారు కానీ ఇతర మా మిత్రుల నాయకులు వాళ్ళని తీసుకొని పోయి దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు ఇది ఎక్కడ రాజు పోలీసు రాజ్యమా ప్రజారాజ్యమా ఇంద్రమ రాజ్యం అంటే అచ్చా అందుకే పెట్టిర్రా మీరు పేరు ఎమర్జెన్సీ ఎక్కువ ఉంటుందని చూపించడానికి రాజ్యం అని పెట్టిర్రా ఇప్పుడు అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలకు ఇంద్రమరాజ్యం ఇంద్రమరాజ్యం అని ఎందుకన్నారు రేవంత్ రెడ్డి అనేది ఇప్పుడు అర్థమవుతుంది యూనివర్సిటీల్లో నిర్బంధం టీజీపీఎస్సీ ఆఫీస్ ముందర నిరసన తెలిపడానికి పోయారు నీకేమైంది నిరసన తెలిపే హక్కు కూడా లేదా పాపం ఇద్దరు రైతులు నేను ఒక వీడియో చూసిన భార్య భర్తలు హైదరాబాద్కి ఏదో వచ్చారు వాళ్ళని కూడా పోలీస్ జీపెక్కిస్తున్నారు ఒక జర్నలిస్టు ఏదో న్యూస్ ఛానల్ ఆయనను కూడా వ్యానెక్కిస్తున్నారు ఒక ఆయన అడ్వకేటు నాంపల్లి కోర్టుకు పోతుండు బైక్ మీద ఆయన బైక్ పక్క కాపించారు ఆయనను వ్యానెక్కిచ్చారు అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో కండ్వాలు వేసుకొని మంచిగా పోతున్నారు ముంగటి టీజీపీఎస్ ఆఫీస్ ముంగట్ అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కండువా ఉంటే ఇక లైసెన్స్ ఉన్నట్టే అన్నిటికీ ఇక లేకపోతే వేరే వాళ్ళైతే ఇక పోలీస్ జీబులు లెక్కిస్తారు పోలీస్ గాని లెక్కిస్తారు గోషమహల్ స్టేడియంకి బోలారం పోలీస్ స్టేషన్కి పంపిస్తారా అంటే ఒక రకమైనటువంటి ఎమర్జెన్సీ నాటి రోజుల్ని ఇవాళ రేవంత్ రెడ్డి చూపిస్తున్నాడు దానికోసమే ఆయన ముద్దుగా మంచిగా పెట్టుకున్నాడు పేరు ఇందిరామరాజ్యం అంటే ఎన్నికలప్పుడు ఎవరికి అర్థం కాలేదు ఇప్పుడు చూపిస్తున్నాడు ఏడు నెలల్లో రేవంత్ రెడ్డి చూపిస్తున్నాడు ఇందిరామ రాజ్యం అంటే గిది అని కడపకు వేండు మన ఆంధ్రాకి వేండు అమరావతికి వేండు అక్కడ పోయేమంటాడు కడపకు ఉప ఊరు ఊరూరు తిరుగుతా మొత్తం క్యాబినెట్ అంతా తీసుకొచ్చిన ఇటుకని చెప్పి మాట్లాడతారు అసలు నీకు కడపకి ఏం సంబంధం నాకు అర్థం కాదు నిన్ను తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది తెలంగాణలో మంచిగా పరిపాలన చేయమని కడపకు పోతా ఉప ఊరు ఊరూరు తిరుగుతా షర్మిల గారిని గెలిపిస్తాం అంటే సమైక్యవాదులంతా ఒక్కటైనటువంటి తీరు వెనబడుతూ ఉంది షర్మిల గారు అన్నడు కూడా జయ తెలంగాణ అనలే సమైక్యవాది కరడు కట్టిన సమైక్యవాది చంద్రబాబు నాయుడు గారు కూడా జయ తెలంగాణ అనలే ఆయన కూడా కరడు కట్టిన సమైక్యవాది రెండు కళ్ళ బాబు ఆయన పేరే నారా చంద్రబాబు నాయుడు పనిచేసి మన వాళ్ళంతా ఉద్యమంలో రెండు కళ్ళ బాబు అని పిలిచేది ఆయన శిష్యుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన తెలంగాణ వాళ్ళని తక్కువ గెలుస్తున్నాడు తెలంగాణ గురించి తక్కువ పనిచేస్తున్నాడు ఆంధ్ర నాయకులను ఎక్కువ గెలుస్తున్నాడు ఊ అంటే చంద్రబాబు నాయుడుతో మీటింగు ఊ అంటే షర్మిల గారితో మీటింగు ఎంతసేపటికి ఆంధ్ర ప్రాంత నాయకుల్ని పౌడుడు అంటే ఆయన పాత బుద్ధి ఇంకా ఓనించుకుంటలేడు సమైక్య రాష్ట్రంలో ఉన్నా అనే ఫీలింగ్లోనే ఇంకా ఉన్నట్టున్నాడు ఆయన నాకు కూడా అనిపిస్తూ ఉంది యూనివర్సిటీ మీద పోలీసులు ఇంతమంది ఎందుకుబడి ఇట్లా విడి చేస్తున్నారంటే అప్పట్లో యూనివర్సిటీలో మా విద్యార్థులు మేము అంతా కూడా జయ తెలంగాణ అన్నాం కదా ఆ కోపం ఇంకా ఉన్నట్టుంది రేవంత్ రెడ్డికి అనిపిస్తుంది ఈయన జయ తెలంగాణ కేసు కాదు కదా రేవంత్ జయ సమైక్యాంధ్ర కేసు కాబట్టి ఆనాడు యూనివర్సిటీలో మేమంతా ఉద్యమాలు చేసి తెలంగాణ కోసం గట్టిగా పనిచేసినాం కాబట్టి ఆ కోపాన్ని ఇప్పుడు తీసుకుంటుండేమో యూనివర్సిటీ మీదకి పోలీసులను ప్రయోగించి అనిపిస్తుంది ఎందుకంటే ఈయన కూడా తుపాకీ పెట్టుకుని వేనుడు కరీంనార్కు తెలంగాణ ఉద్యమకారుల మీదకి కాబట్టి తెలంగాణ ఉద్యమానికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి రేవంత్ రెడ్డి ఆయనకు అవకాశం వచ్చి ఇలా ముఖ్యమంత్రి అయిండు మంచిగా పనిచేసి ప్రజల్లో తనంతా నిరూపించుకోవాల్సింది పోయి ఈ రకంగా ప్రజాపాలన పేరిట దగా పాలన చేస్తూ ఇందిరమ్మ రాజ్యం పేరిట ఎమర్జెన్సీ రోజుల్ని తెలంగాణలో గుర్తుకు తీసుకురావడం తెలంగాణలో అమలు చేయడం నిజంగా బాధాకరమైన విషయం ఈ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డిని నేను హెచ్చరిస్తా ఉన్నా పరిపాలనలో ఇది ప్రజాపాలన కానీ అన్ని వర్గాలకు సంబంధించినటువంటి దగా పాలన నడుస్తూ ఉంది ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హాస్టళ్ళు స్కూళ్ళల్లో పరిస్థితి చూసుకున్న గురుకులాలు అదేవిధంగా యూనివర్సిటీల పరిస్థితి చూసుకున్న అక్కడ విద్యార్థుల పరిస్థితి చాలా అరణ్య రోదనైపోయింది చాలా దారుణంగా తయారైంది ముఖ్యంగా ఇవాళ కూడా చాలా పేపర్లలో వచ్చింది సుల్తాన్పూర్ జేఎన్టీఈలో భువనగిరి సాంక్ష సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇరవై ముప్పై మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిన్నారు ఒకరితరు కూడా మరణించినటువంటి సందర్భం మన కళ్ళ ఉన్నది సో హాస్టళ్ళు గురుకులాల్లో పరిస్థితి అదేవిధంగా యూనివర్సిటీ క్యాంపస్ హాస్టళ్లలో జెఎన్టీ లాంటి సుల్తాన్పూర్ క్యాంపస్ హాస్టల్లో కూడా అటువంటి పరిస్థితి ఉన్నాయి అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు గురుకులాల వల్ల తల్లిదండ్రులకు విద్యార్థులకు మధ్య ఒక రకమైనటువంటి గ్యాప్ వచ్చింది అని చెప్పి గురుకులాలను ఎత్తేయాలనేటటువంటి ధోరణితోనే ఆలోచనతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో కూడా మాట్లాడినటువంటి విషయాన్ని గుర్తిస్తూ ఉన్నా అదేవిధంగా యూనివర్సిటీలు రెండు నెలలుగా యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ వైస్ ఛాన్సలర్లను నియమించాక యూనివర్సిటీలన్నింటినీ కూడా నిర్లక్ష్యంగా మొత్తానికి వాటి మానన వాటిని వదిలేసింది అక్కడ నిరుద్యోగులు విద్యార్థులు యువకులు యువతులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ డిఎస్సి కొన్ని రోజులు వాయిదా వేయాలి మొన్ననే మీరు టెట్ నిర్వహించారు కదా అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి వన్ ఈస్ట్ హండ్రెడ్ విలువాలి తర్వాత జాబ్ క్యాలెండర్ మీరు గతంలో చెప్పినట్టుగా రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు అదనంగా గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు అదనంగా పెంచుతామని మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమైతే చెప్పారో వాటన్నిటిని నిలబెట్టుకోవాలి నిరుద్యోగ వృత్తి నాలుగు వేలు ఇస్తామన్నారు ఇవ్వాలని చెప్పి యూనివర్సిటీల్లో విద్యార్థులు ఆందోళనలు చేస్తుంటే ఆ యూనివర్సిటీల్లో కూడా హాస్టళ్లలో కరెంటు తీసేయడాలు నీళ్లు బంద్ చేయడాలు ఇక మళ్ళా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూనివర్సిటీలు ఎట్లయితే ఇనుప బూట్ల చప్పులతోని ఇనుప కంచెల చప్పులతోని లాఠీలతోని